ఆర్థికంగా ఎలా ఉంది అంటే డిసెంబర్ ఇరవై తర్వాత మీ బాకీలన్నీ తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి అద్దె ఇంటి ఆదాయం కానీ లేదా కమర్షియల్ ప్రాపర్టీస్ అలాంటిదైనా ఉంటే దాని నుంచి వచ్చేవి కానీ లేదా మీరు ఇచ్చేది కానీ అవన్నీ ఉంటుంది మెడికల్ ట్రావెల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి ఫస్ట్ హాఫ్లో డబ్బు అంత నిలవే అవకాశాలు కనబడట్లేదు బాగా ఖర్చులు వచ్చే అవకాశం ఉన్నాయి డిసెంబర్ పదిహేను లోపు పెట్టుబడులన్నీ కూడా అవాయిడ్ చేయండి ఈ రియల్ ఎస్టేట్ వరకు వచ్చేటప్పటికి కొనుగోలు చేసేవారికి మంచి రేట్లు దొరుకుతాయి పోస్ట్ ఆఫ్ డిసెంబర్ పదిహేను తర్వాత అమ్మకాల్స్ లో అవకాశంలో డాక్యుమెంటేషన్ అంతా మంచి వెరిఫై చేసుకోండి ఉద్యోగస్తులకి వచ్చేటప్పటికి ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్తున్నాను ట్రాన్స్ఫర్స్ కొత్త బాధ్యతల వల్ల ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి డిపార్ట్మెంటల్ ఇష్యూస్ రావచ్చు ఫస్ట్ హాఫ్ లో సెకండ్ హాఫ్ లో శని పదకొండో స్థానంలో పనుల్లో స్థిరత్వం ఏర్పడుతుంది వారి నుండి మార్గదర్శనం దొరి దొరికే అవకాశాలున్నాయి